హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఇది మా తిరుపతి వీడియోస్ అండి. లాస్ట్ 2 వీడియోస్ పోస్ట్ చేసి ఉన్నాను. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే ఒకసారి చెక్ చేసి రండి, ఎందుకంటే కంటిన్యూ అనేది అర్థమవుతుంది కాబట్టి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. అదిగో వస్తుంది చూసారా బస్సు. నాకు అది చూడగానే ఎంత నచ్చిందంటే ఒక్కసారన్నా తిరుపతి నుండి వెళ్ళే లోపు ఎక్కాలనుకున్నాను. బట్
నాకు అదృష్టం దొరకలేదులేండి, ఈసారి ట్రై చేయాలి. అసలు ఎంత బాగున్నాయి అంటే ఈ ప్రదేశాలు అంత బాగున్నాయి. యాక్చువల్లీ ఇది ఫ్రీ బస్సేనండి, కాబట్టి దీనికోసం వెయిట్ చేయాలి బస్ స్టాప్లో. అది ఎప్పుడు వస్తుందని తెలీదు. చాలా డిఫరెంట్ డిఫరెంట్ బస్సెస్ వస్తాయి, దాంట్లో ఇది కూడా ఉందన్నమాట. కానీ మనకంత టైం కుదరలేదండి మన షెడ్యూల్కి. ఈ వీటికి వెయిటింగ్ అంటే ఇంకా కుదరదు కాబట్టి ఇంకా జీపు క్యాబ్ ఏది దొరికితే ఇంకా అది ఎక్కేసాము. బస్సు అయితే కుదరలేదు ఈసారికి. ఇది మ్యాప్ అండి. ఇది ఏంటంటే మనం ఎక్కడికెక్కడికి వెళ్తున్నాం అనేది దాంట్లో చూసుకోవచ్చు. ఇదిగో చూసారా, దగ్గరలో ఉన్న హోటల్ ఇదే, శ్రీనివాసుడి కళ్యాణం. అసలు ఎంత బాగుందంటే డెకరేట్ చేసి అసలు చాలా బాగా నచ్చింది నాకు. అంబియన్స్ కూడా చాలా బాగున్నాయి హోటళ్ళు. ఇంకా వెళ్ళాము, కానీ ఇక్కడ మేము తినలేదు, ఎందుకంటే వెయిటింగ్ ఎక్కువైపోయింది, చాలా వెయిటింగ్ ఎక్కువైపోయింది. మా బాబు ఇసుకిచ్చేస్తున్నాడు. ఇక మా మామయ్య అత్తయ్యని తీసుకుని ఇంకా వేరే ప్లేస్కి వెళ్ళి ఇంకా అక్కడ తిన్నామన్నమాట. అసలు తిరుపతి వెళ్ళి ఎక్కడ ఏమున్నాయా అని చూసుకున్నాం. ఇది కళ్యాణగట్ట. ఈ ఒక్కసారి నా వాయిస్ వినండి ఇక్కడ నా ఓన్.
కళ్యాణగట్ట మేము ఈరోజు అన్నీ మర్చిపోయామంటే హోటల్కి వెళ్ళి బాటిల్ మర్చిపోయాం, తర్వాత చెప్పులు మర్చిపోయాం. చెప్పులు మర్చిపోతే బేరర్ పిలిచిచ్చాడు, కానీ బాటిల్కి అయితే పిలవల. తర్వాత మనీ మర్చిపోయాము, ఇక్కడేమో క్యాషే కావాలన్నారు. క్యాషే కావాలంటే మా ఆయన ఇక్కడ ఏదో షాప్లో ఇచ్చి వాడికో 30 రూపీస్ ఎక్స్ట్రా ఛార్జ్ వాడు తీసుకుని ఆన్లైన్లో పేమెంట్ తీసుకుని డబ్బులు ఇస్తాకి 30 రూపీస్ ఛార్జ్ తీసుకుని ఇచ్చాడు. ఇవన్నీ మర్చిపోతే ఫైనల్గా మా మావయ్య గారు ఎటు వెళ్ళిపోయారు. ఆయన కోసం ఇక్కడ వెయిటింగ్ మొత్తం అంతా. ఆయన ఎటు తప్పిపోయారు.
మావయ్య గారు ఎటో వెళ్ళిపోయారన్నమాట. అంటే తిరుపతిలో ఈ బాబు ఏడుస్తున్నాడు. ఇక మా వారు కంగారుగా నా దగ్గరికి వచ్చారు. ఆయన వెనక వరకే వచ్చారంట, బట్ ఆయన ఎటు వెళ్ళిపోయారు ఇంకా ఆయన కంగారు పడిపోయి ఇంకా అటు వెళ్ళిపోయారు. ఇంకా చూడాలి నా తిప్పలు, మా అత్తగారి తిప్పలు. అసలే కాళ్ళు నొప్పులతో ఉన్నామేమో కానీ, ఎందుకంటే ఆయన ఎటు వెళ్ళిపోయారో తెలీదు, ఫోన్ లేదు చేతిలో. అసలు టెన్షన్ టెన్షన్ అనమాట. ఒక రకంగా టెన్షన్ పడ్డాము. మా ఆయన గారు ఎంత రిలాక్స్గా వచ్చినారంటే మా బాబుని పట్టుకుని, ఎందుకంటే ఆయనకి తెలుసో లేదో నాకు తెలియదు, కానీ ఆయన వెళ్ళిన వెంటనే జస్ట్ సరే మీరు ఉండండి, ఇంత కష్టపడ్డారు కదా, నేను వెళ్తాను, నేను ఎతుకుతాను అని బయలుదేరారు. ఆయన వెళ్ళిన 2 సెకండ్స్కి వాళ్ళ నాన్నగారు కనపడ్డారు. నేను అప్పటికే అంటానే ఉన్నాను, అత్తయ్య ఆయనకి మీ అబ్బాయికి కనపడతాడు, మనకు కనపడలేండి అన్నాను. అంటే కొంచెం టెన్షన్ అనమాట. మా మామయ్య గారికి కొంచెం టెన్షన్ ఎక్కువ. సో ఇంకెళ్ళిపోయి అక్కడ వాటర్ ట్యాంక్ దగ్గర కూర్చుని ఉన్నారంట. మేము అటు వెళ్ళాము కానీ మాకు కనపడనే కనపడలే. ఇదిగో నేను మొత్తం అంతా కనపడట్లా కనపడట్లేదు అని చెప్పేసి వీడియో తీస్తా చెప్తున్నా. ఆ వీడియోలు అంతా ఎటు ఉన్నారు, అక్కడ అనౌన్స్మెంట్స్ ఇస్తున్నారనమాట. సో నేను మళ్ళీ రిటర్న్ వచ్చేసి ఒకసారి అనౌన్స్మెంట్ ఇద్దామా అని అడిగాను. బట్ మా వారు వద్దులే నేను ట్రై చేస్తాను అని చెప్పేసి ఆయన వెళ్ళారు. ఆయన్ని అంత కష్టపట్టలేదు మా మామయ్య గారు. వెళ్ళిన ఒక 2-3 సెకండ్స్కి కనిపించేశారు. ఇద్దరు కలిసి రిటర్న్ వచ్చారు. ఇక నేను మా అత్తయ్య నవ్వుకున్నాము. మా అత్తయ్య గారికి కోపం కూడా వచ్చింది అనుకోండి, అది సెకండరీ. అదొక స్వీట్ మెమరీ అనమాట. ఇంకా అంతే. ఇక మాడవీధుల్లోకి వచ్చామండి. యాక్చువల్లీ మేము శనివారం ఆగస్టు 2న మా బాబు బర్త్డే, సో ప్లాన్ చేసుకున్నాం కదా. మేము ఫ్రైడే వచ్చామన్నమాట. ఫ్రైడే వచ్చిన రోజే తలనీలాలు ఇప్పించేసి ఒకసారి ఈ అంటే ముందు రోజు కొంచెం హడావిడి లేకుండా దర్శనానికి వెళ్ళాలి అని ముందు రోజు మొత్తం స్టే చేసామన్నమాట. సో ఈవినింగ్ అయ్యేసరికి దగ్గరగా ఉన్న వెంకటేశ్వర స్వామిని దర్శించే ముందు మనం వరాహస్వామిని దర్శించుకోవాలి కాబట్టి ఆయన గుడికి వచ్చామన్నమాట. ఆయన దర్శనం కూడా బాగా అయింది. ఆయనకు కోరికలు మనం కోరుకుంటే ఆయన వెంకటేశ్వర స్వామికి చెప్తారని అంటారు. సో అందుకనే ముందు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుని ఇక్కడ కొంచెం సేపు టైం స్పెండ్ చేసి ఇంకా అక్కడ పక్కనే అన్నప్రసాదాలు ఉన్నాయన్నమాట. సో అక్కడ తినేసి రూమ్కి వెళ్ళిపోదాము అని చెప్పేసి అనుకున్నాం అనమాట. సో ఇదే అనమాట. అసలు ఈ ప్రసాదం తినడానికి నిజంగా అదృష్టం ఉండాలండి, అంత అమృతంగా ఉంది. మా అబ్బాయి బేసిక్గా నేను పెడితేనే తింటాడు, అలాంటిది ఇక్కడికి వచ్చిన తర్వాత వాడు చక్కగా కూర్చుని తిన్నాడు. ఇంకా ఆ వీధుల చుట్టూ చక్కగా తిరుగుతా ప్రశాంతమైన గాలి, వాతావరణం ఎంత బాగుందంటే దేవుడి సన్నిధిలో ప్రశాంతంగా అలా కూర్చుని టైం స్పెండ్ చేస్తూ కాసేపు అక్కడే ఉన్నామన్నమాట. ఇంకా ముందుకెళ్తే కొన్ని షాపింగ్స్ ఉన్నాయి, అవి చిన్నపిల్లలకి సంబంధించి తీసుకున్నాము. అదిగో కోనేరు క్లోజ్ చేసేసి ఉంది ప్రజెంట్. ఆ దగ్గరికి వెళ్ళి చూశాను, వాటర్ ఏం లేదు, నార్మల్గానే ఉంది. ఇంకా అంతా ఒక్కసారి చూసాను అనమాట. ఆ గోపురాన్ని చూస్తూ ప్రశాంతంగా అలా చూస్తూ ఉండిపోయాము, ఇంకా అంతే, ఇంకా మాటలు లేవు. ఓకే అండి, ఇంకా కంటిన్యూ వస్తే వీడియోస్ చూడండి, లైక్ చేయండి. Thanks for watching.